ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. పరిపాలనలో భాగంగా సీనియర్ అధికారులకు కీలక పదవులు వస్తూ ఉన్నాయి. ఏపీ కొత్త డీజీపీగా ద్వారకా తిరుమలరావు నియమితులయ్యారు. ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీ ఎండీగా విధులు నిర్వహిస్తున్నారు ద్వారకా తిరుమలరావు. ఆయన్ను డీజీపీగా ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ బుధవారం రాత్రి ఉత్తర్వులు ఇచ్చారు. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని తెలిపారు. ద్వారకా తిరుమలరావు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి. తిరుమలరావు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నెలలో ఏపీఎస్ఆర్టీసీ ఎండీగా నియమితులయ్యారు. గత మూడేళ్లుగా ఆయన ఆర్టీసీ బాధ్యతలు చూస్తూ ఉన్నారు. అంతకుముందు రైల్వే శాఖలో డీజీపీగా ఉన్నారు ఆయన. విజయవాడ సిపిగా కూడా గతంలో పనిచేశారు. గత నెలలో ఏపీలో ఎన్నికలకు కొద్ది రోజుల ముందు డీజీపీగా ఉన్న రాజేంద్రనాథ్ రెడ్డిపై ఈసీ బదిలీ వేటు వేసింది. ఆ సమయంలో ద్వారకా తిరుమలరావును ఏపీ డీజీపీగా నియమించే అవకాశం ఉందని ప్రచారం సాగింది. అనూహ్యంగా హరీష్ కుమార్ గుప్తాకు ఏపీ పోలీస్ బాస్గా అవకాశం దక్కింది. మే ఆరున ఆయన బాధ్యతలు చేపట్టారు. తాజాగా కొలువుదీరిన కూటమి సర్కార్ కూడా ఆయన్నే డీజీపీగా కొనసాగించాలని భావించింది. అయితే చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా జరిగిన గందరగోళం ఆయనకు ప్రతికూలంగా మారింది. ఈ కార్యక్రమానికి హాజరు కావడానికి వచ్చిన ప్రధాని మోడీకి స్వాగతం పలికేందుకు వెళ్లాల్సిన గవర్నర్ నజీర్ ట్రాఫిక్లో చిక్కుకుపోయారు. ఆయన కాన్వాయ్ ఏకంగా నలభై నిమిషాల పాటు నిలిచిపోయింది. దాంతో ఆయన ప్రధానికి స్వాగతం పలకడానికి వెళ్ళలేకపోయారు. ట్రాఫిక్ అస్తవ్యస్తంగా మారడం పట్ల గవర్నర్ అసహనం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై అటు ప్రధాని కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. అప్పుడే హరీష్ కుమార్ గుప్తాపై వేటు పడుతుందని అనుకున్నారు. తాజాగా ప్రభుత్వం అదే పనిచేసింది. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించి సివిల్స్కు ఎంపికైన ఐపీఎస్ అధికారి ద్వారకా తిరుమలరావు. ఆయనది గుంటూరు దేవాపురంలోని సామాన్య కుటుంబంలో జన్మించారాయన. తండ్రి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ విభాగంలో అధికారిగా పనిచేశారు. ఆయనకు తిరుమలరావు సహా ఇద్దరు కుమారులు, ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. తిరుమలరావు గారు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. కృష్ణానగర్లోని మున్సిపల్ స్కూల్లో ఐదో తరగతి వరకు చదివారు. తర్వాత గుంటూరు లక్ష్మీపురంలోని పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్లో పదో తరగతి చదివారు. సెంట్రల్ యూనివర్సిటీలో మ్యాథ్స్లో గోల్డ్ మెడల్ అందుకున్నారు ఆయన. కొంతకాలం గుంటూరు టీజీపీఎస్సీ కళాశాలలో మ్యాథమెటిక్స్ లెక్చరర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయన ఐపీఎస్కు ఎంపికయ్యారు. ఆయన భార్య వైద్య విభాగంలో ప్రొఫెసర్గా ఉన్నారు. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.